Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము ఎర్రని పెయ్యల బలి అర్పణ అనేది ఆల్రెడీ జరిగిపోయిందా జరగలేదా, ఏది సత్యం ఏది అసత్యం, ఏది ఫాల్స్ న్యూస్ ఏది యాక్యురేట్ న్యూస్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే బలి అర్పణ అయిందా లేదా మీరేం భావిస్తున్నారన్న విషయాన్ని కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే ప్రియులారా, మూడు విషయాలు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతా ఉన్నాను. మొదటి విషయం ఏమిటంటే, గడిచిన 3-4 రోజుల నుండి సోషల్ మీడియాలో మరి విపరీతంగా సర్క్యులేట్ అవుతున్న విషయం ఏమిటంటే, ఎర్రని పెయ్యల బలి అర్పణ అనేది జరిగిపోయింది అనేది సర్క్యులేట్ అవుతోంది. ఆ న్యూస్లోని ఆ చెప్పబడుతున్న విషయం యొక్క అర్థం ఏమిటంటే, ఆల్రెడీ జూలైలో ఒక బలి అర్పణ జరిగినట్టుగా 10 సెకండ్స్ వీడియో వచ్చింది కదా, అది ఫేక్ వీడియో కాదు, నిజంగానే బలి అర్పణ జరిగిపోయిందని. అలాగే ఆ బలి అర్పణ జరిగిన తర్వాత ఆ చితాభస్మమును కూడా యాజకులు పోగు చేసి దాచిపెట్టారని, రేపు కట్టబోయే మూడవ మందిర నిర్మాణము తర్వాత ప్రజలు మందిరములోనికి ప్రవేశించటానికి జరిగేటటువంటి శుద్ధీకరణ ఆచారములో నీళ్లలో కలపబడిన ఈ యొక్క చితాభస్మాన్ని వాడతారని చెప్తా ఉన్నారు. అంత మాత్రమే కాక ఎక్కడైతే బలి అర్పణ జరిగిందో, చితాభస్మముగా ఆ పశువు మారిందో ఆ ప్రదేశములో ఇంకా చాలా మంది వేరే జనులు ఆ చితాభస్మాన్ని తలకో కొంత పట్టుకుని వెళ్ళారని, అయితే ఎవరైతే పట్టుకుని వెళ్ళారో వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగినాయని, స్వస్థతలు కూడా చాలా మందికి జరిగినాయి అని, ఈ విషయాలన్నీ కూడా ఆ సర్క్యులేట్ అవుతున్న ఆ విషయం యొక్క సారాంశం. అయితే ప్రియులారా, నిజంగానే బలి అర్పణ జరిగిపోయింది అనుకుందాం, అంటే అయిందో లేదో మనకు తెలియదు, కాసేపు జరిగిపోయింది అనుకుందాం. అయితే ఇందులో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో మొదటిది ఏమిటంటే, ఆ చితాభస్మమును సేకరించుట కానీ ఆ కార్యక్రమము అంతట్లో కూడా యాజకులు మాత్రమే ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే వారికి అది చాలా పరిశుద్ధమైన ప్రొసీజర్. ఎవరు పడితే ఆడు గుప్పుళ్ళతో దొరికింది దొరికినట్టుగా పట్టుకుపోవటం, వాళ్ళకి స్వస్థతలు జరగటం, అంతలాగా లీనియన్స్గా ఆ కార్యక్రమాన్ని వారు జరిగించరు. ఇంకోటి ఏమిటంటే, నిజంగా ఎవరు పడితే వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయి వాళ్ళ సొంత అవసరతల కోసం వాడుకుంటే తప్ప అది కరెక్ట్ అయిన విషయం కాదు. ఎందుకంటే ప్రజల యొక్క శుద్ధీకరణకు మాత్రమే తప్ప ఇతర ఏ పర్పస్ కోసము కూడా దాన్ని వాడకూడదు. నిజంగా ఈ రకంగా జరిగినట్లయితే చెబుతున్న ప్రకారముగా అది ఐడల్టరీతో సమానం, అంటే విగ్రహారాధనతో సమానము. దానిని యూదుల సమాజము ఎంత మాత్రము అంగీకరించదు. ఇంకా మనం గమనించినట్లయితే ఈ బలి అర్పణ అనేది సమరయలో జరిగిందని కొంతమంది, షిలోహులో జరిగిందని కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే అది షిలోహులో జరిగిన సమరయలో జరిగిన ఆ బలి అర్పణ అనేది ఇన్వాలిడ్గా మారుతుంది తప్ప రేపొద్దున మందిరము కట్టిన తర్వాత ప్రజలు మందిరములో ప్రవేశించుటకు మరి వారిని శుద్ధీకరణ ఆ అంశములో ఉపయోగపడే చితాభస్మము ఇది ఆ రకంగా ఉపయోగపడటానికి అవకాశం లేదు. ఎందుకంటే according to the law of Moses అయితే కానీ, అలాగే ఇతర యూదుల టాల్మాడ్ గ్రంథాలను మనం పరిశీలించినా కూడా మౌంట్ ఆఫ్ ఆలివ్స్ మీదే ఈ బలి అర్పణ జరగాలి. అంటే ఒలీవల కొండ మీదే ఈ బలి అర్పణ జరగాలి. ఒలీవల కొండ మీద నుంచి యాజకుడు ఈ మందిరపు మరి దానికి ఎదురుగా నిలబడి ఆ రక్తాన్ని ప్రోక్షించవలసిన ఆవశ్యకత ఉన్నదనేది మనం బైబిల్ గ్రంథంలో చాలా విషయాలలో మనకి అర్థమవుతుంది. కాబట్టి ఇది ఈ బలి అర్పణ ఒకవేళ నిజంగా జరిగిపోయినా, అది షిలోహులో జరిగినా సమరయ పట్టణంలో జరిగినా అది ఇన్వాలిడ్. రేపు మందిరం అనేది కట్టబడితే కనుక ప్రజలు మందిరములో చేరటానికి శుద్ధీకరణ ఆచారములో ఉపయోగపడే చితాభస్మము ఖచ్చితంగా మంచి ఎర్రని పెయ్యిదై ఉండాలి. అది ఒలీవల కొండ మీదే బలి అర్పించబడాలి అనే విషయాన్ని కూడా మీరు గమనించండి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే 3 రోజుల కిందట యాడమ్ ఎలియాహు బెర్కోవిట్స్ అనే వ్యక్తి ఒక వీడియోను తన అఫీషియల్ ఛానల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ గందరగోళం అంతటికీ కూడా కారణం ఇదే. ఈ యాడమ్ ఎలియాహు బెర్కోవిట్స్ అనేటటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇజ్రాయెల్ 365 అనేటటువంటి ఒక న్యూస్ డైలీకి బ్లాగ్ రైటర్ అయిన, అలాగే అనేక సంవత్సరాల నుండి అక్కడ మూడవ మందిర నిర్మాణపు పనుల విషయంలో అయితేనేమిటి ఇతర కార్యక్రమాలను ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి తెలియపరుస్తున్నటువంటి వ్యక్తి ఈ వ్యక్తి. గతంలో మనం ఒకసారి ఈయనకి అక్కడ వాస్తవ పరిస్థితిని తెలుసుకోవడానికి మనం మెయిల్ కూడా చేయటం జరిగింది. ఆ మెయిల్ కూడా ఆయన సమాధానం ఇచ్చారు. ఆ విషయాలను కూడా గడిచిన వీడియోస్లో, ఇదివరకు ఎర్రని పేర్ల గురించి మనం చేసిన వీడియోస్లో మీ అందరికీ కూడా దాన్ని చూపించడం జరిగింది. అది పిల్లలు మొదటగా ఆయన ఏం మాట్లాడారు అనేది ఒక 30 సెకండ్స్ వీడియో క్లిప్ చూడండి. తర్వాత నేను దాని గురించి మనం విశ్లేషించే ప్రయత్నం చేసి ఇది జరిగిందా లేదా అనేది మనం తెలుసుకుందాం.
Even so, I can no longer trust the information given to me by the Temple Institute. I would like to say in my defense that I was given false information. These are some of the points that I discovered when not here. The young Cohen appointed by the Temple Institute, whose identity I still do not know, he was trained to carry out the ritual. He told several people at the event that the red heifer was kosher and that the ritual Was not a dry run, but
పిల్లలు విన్నారు కదా, ఈ యాడమ్ ఎలియాహు బెర్కోవిట్జ్ దీన్ని ఏం చెప్తా ఉన్నారంటే, జూలై 2025 వరకు 3వ మందిర నిర్మాణానికి సంబంధించిన న్యూస్ అయితేనేంటి, అలాగే రెడ్ హైఫర్ కి సంబంధించిన విషయాలు అయితేనేమిటి, ఏదైతే మేము రిపోర్ట్ చేసామో అవన్నీ కూడా అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్, అలాగే మోస్ట్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్. అయితే జూలై తర్వాత నుండి మేము ఏదైతే రిపోర్ట్ చేసామో ఆ ఇన్ఫర్మేషన్ మరి అంతా కూడా కరెక్టా కాదా అనేది చెప్పలేనటువంటి పరిస్థితులలో మేము ఉన్నామని ఆయన చాలా బాధపడుతూ ఆందోళన చెందుతూ మాట్లాడిన మాటలవి. అందులో ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, జూలై 2025లో బలి అర్పణ జరిగినట్టుగా ఒక 10 సెకండ్స్ క్లిప్ అనేది బయటకు వచ్చింది. అయితే ఈయన ఆ సమయంలో టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారిని మరి కన్సల్ట్ చేసే ప్రయత్నం చేసినప్పుడు వారు ఈ బెర్కోవిట్స్కి చెప్పిన విషయం ఏమిటంటే, అది నిజమైన బలి అర్పణ కాదు, కేవలము యాజకుల యొక్క ట్రైనింగ్ కోసం అప్పట్లో చాలా కార్యక్రమాలు ఇటువంటి నిర్వహించారు, అందులో ఒక భాగముగా వారు చెప్పడం జరిగింది. అలాగే అక్కడ అర్పించబడిన ఆ కౌ ఏదైతే ఉందో దాన్ని already it is bitten by dog, అంటే కుక్క దాన్ని ఆల్రెడీ కరిచింది, అదంత పవిత్రమైన మరి రెడ్ హైఫర్ కాదని ఆయన చెప్పారు అని ఈయన తెలియజేశారు. అయితే ఈయనకు ఇంకా సోర్సెస్ నుండి ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉన్నాయంట. అయితే టెంపుల్ ఇన్స్టిట్యూట్ ఏదైతే చెప్పిందో దానిని ఆధారముగా చేసుకుని ఈయన చాలా ఇన్ఫర్మేషన్ని పబ్లిష్ చేశారు. అయితే తర్వాత రోజుల్లో ఏం జరిగింది, అక్కడ ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారో నిర్వహించినటువంటి కోహెన్ అంటే ప్రీస్ట్ అన్నమాట, యాజకుడు, అంటే ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వర్తించినటువంటి లేవి సంతతికి చెందిన యాజకుడైన వ్యక్తి. ఆ వ్యక్తి చుట్టుపక్కల వారితో పంచుకున్నారట, ఇప్పుడు అర్పించబడిన బలి అర్పణ ఇది నిజమైన బలి అర్పణ, ఇది ఆ పశువు కూడా పవిత్రమైనది, ఏమాత్రము వంకలు కానీ మచ్చలు కానీ డాగులు కానీ దానికి లేవు. ఈ చితాభస్మాన్ని ఉపయోగించి మందిరపు శుద్ధీకరణ చేయవచ్చు అని తాను అభిప్రాయపడ్డారు అన్న విషయాన్ని కూడా ఈయన తెలియజేస్తున్నారు. అయితే ఈయన బాధపడుతూ చెప్పిన విషయం ఏమిటంటే, ఈ అంశము మీద ఇదే నేను చేసేటటువంటి లాస్ట్ వీడియో, ఎందుకంటే టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు చెప్పే న్యూస్లోనే మాకు చెప్పే విషయాలలోనే స్పష్టత లేనప్పుడు, క్లారిటీ లేనప్పుడు, 100% యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ వారు ఇవ్వనప్పుడు ఇంకా మేము వీటి గురించి నివేదించి కూడా ఉపయోగం లేదనేది ఆయన తెలియజేస్తున్నారు. అయితే ఇది ఎలా జరిగింది స్టెప్ బై స్టెప్ చెప్తా ఉన్నాను, గమనించండి. 2022 ఆగస్టులో టెక్సాస్ నుంచి ఎర్రని పెయ్యలను, 5 ఎర్రని పెయ్యలను తీసుకొని వచ్చారు ఇశ్రాయేలు దేశానికి. అయితే చాలాసార్లు బలి అయ్యిందని అవ్వలేదని ఈ న్యూస్లన్నీ కూడా మనం వింటా ఉన్నాం. ఈ సంవత్సరం జూలైలో 10 సెకండ్ల వీడియో క్లిప్ వచ్చింది, అది నిజమైన బలి అర్పణ అని చాలామంది తెలియజేశారు. అయితే కొంతమంది అది యాజకుల ట్రైనింగ్ కోసం చేసిందని, కొంతమంది అది ఫేక్ వీడియో అని చెప్పారు. కానీ ఇంకొంతమంది అయితే అది నిజంగానే మరి అథెంటికేటెడ్ వీడియో అని బలి అర్పణ జరిగిపోయిందని ఇస్రాయేల్ దేశంలో ఉన్న చాలా యూట్యూబ్ ఛానల్స్, అలాగే అమెరికా నుండి వచ్చే చాలా న్యూస్ డైలీస్ కూడా దానిని మరి ధృవీకరించిన విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అంత మాత్రమే కాక అదే జూలైలో బ్రియాన్ స్టిన్సన్ అనేటటువంటి వ్యక్తి, ఎవరు ఈ బ్రియాన్ స్టిన్సన్ అంటే ఎర్రని పెయ్యిలను, 5 పెయ్యిలను టెక్సాస్ నుండి ఇజ్రాయేలుకు తీసుకొచ్చే ఈ విధానంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బ్రియాన్ స్టిన్సన్. ఆయన అప్పుడు జూలైలోనే చెప్పారు ఈ బలి అర్పణ అనేది అయిపోయిందని. అయితే తర్వాత ఏం జరిగిందంటే ఆగస్టు 2025 అంటే ఈ కార్యక్రమము జరిగిన ఈ వీడియో క్లిప్స్ బయటపడిన నెల తర్వాత టెంపుల్ ఇన్స్టిట్యూట్ అఫీషియల్గా ఇప్పటికీ వారి ఫేస్బుక్ ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఇప్పటికీ ఆ పోస్ట్ ఉంటుంది. అందులో వారు ఏం చెప్పారంటే ఎర్రని పెయ్యిలు 5 ఏదైతే తీసుకుని వచ్చామో అవన్నీ కూడా డిస్క్వాలిఫై అయిపోయినాయి, వాటితో బలి ఇవ్వటం అనేది సాధ్యము కాదని వారు తెలియపరిచారు. అయితే జూలైలో జరిగిన కార్యక్రమం ఇది. ఆగస్టులో అఫీషియల్గా టెంపుల్ ఇన్స్టిట్యూట్ నుంచి ధృవీకరించబడిన అంశాన్ని కూడా నేను చెప్పాను. ఇప్పుడు జరుగుతున్న ఈ రచ్చంతటికి కూడా కారణము మరి యాడమ్ ఎలియాహు బెర్కోవిట్జ్ ఆయన మరి అఫీషియల్గా రిలీజ్ చేసిన వీడియో, ఆ వీడియోలో కూడా 100% క్లారిటీ లేనటువంటి అంశాలు ఉండటమే ఇప్పుడు జరుగుతున్న ఈ రచ్చంతటికి కూడా కారణం. అయితే పిల్లలు, ఇప్పుడు బలి అర్పణ జరిగిందా జరగలేదా? ఇప్పుడు క్రైస్తవ్యంలో కూడా చాలా మంది పాస్టర్లు జరిగిపోయిందని, కొంతమంది జరగలేదని అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే వీడియోని చూసే మీలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళని దూషిస్తూ ఉన్నారు. దూషించకూడదండి. ఎవరి సోర్సెస్ వారికి ఉండొచ్చు, ఎవరి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వారు మీకు షేర్ చేయాలన్న మంచి ఉద్దేశంతో షేర్ చేస్తూ ఉండొచ్చు. అయితే వారిని దూషించడం కాదు, వారు చెబుతున్న విషయాలలోని ఆ కంటెంట్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అయితే ఇది ఇప్పుడు నిజంగా జరిగిందా లేదా ఇద్దరికీ తెలుసు. ఒకటి ఆ దేవదేవుడికి తెలుసు, రెండవది టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు అధికారికంగా దాన్ని ప్రకటించాలి. ఏం ప్రకటించాలి? జూలైలో జరిగిన బలి అర్పణ నిజమైనదేనా? ఒకవేళ నిజమైనదైతే ఒలీవల కొండ మీద కాకుండా షిలోహులోనో లేకపోతే సమరయ పట్టణములోనో దానిని చేయాల్సిన అవసరత ఏమిటి? ఒకవేళ అది నిజమైనది కాకపోతే 5 ఎర్రని పేర్లలో ఇంకా ఎన్ని పవిత్రంగా బలి ఇవ్వటకు ఆమోదకరమైన స్టేజ్లో ఉన్నాయనేది అఫీషియల్గా వారు ధృవీకరించాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళు అఫీషియల్గా ధృవీకరించరు. మరి ఎందుకండి టెంపుల్ ఇన్స్టిట్యూట్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు, కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే ప్రియులారా, ప్రపంచ పాలిటిక్స్ ముడిపడినటువంటి అంశం ఇది. అయితే మొదటిగా మందిరం కట్టబడాలన్నా, ఇటువంటి బలి అర్పణలు జరగాలన్నా ముఖ్యంగా ఇజ్రాయేలీ గవర్నమెంట్ యొక్క పర్మిషన్ కావాలి. ఇప్పుడు మీరు చెప్పొచ్చు, అదేంటండి నెతన్యాహు అనుకూలంగానే ఉన్నారు కదా, అనుకూలంగా ప్రకటన చేస్తూ ఉన్నారు కదా, కరెక్ట్ అయి ఉండొచ్చు. కానీ నెతన్యాహు లాంటి వారు మంచివారు అయినప్పటికీ వారు రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు వారి స్థానాన్ని స్థిరపరచుకోవటానికి ఆ సమయంలో కావలసిన విషయాలను, ప్రజల సెంటిమెంట్తో ముడిపడిన విషయాలనే వాళ్ళు మాట్లాడతారు. మన దేశంలో చూసాం, అక్కడైనా కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు అంత క్లారిటీగా అయితే ఖచ్చితంగా ఇప్పటివరకు చెప్పలేదు, చెప్పేటటువంటి అవకాశం కూడా లేదు. అయితే పిల్లరా, అంత్యకాలములో బైబిల్లో చెప్పబడిన సంభవాలు ఆ యొక్క తేదీలు అయితే దగ్గర పడుతున్నట్టుగా విషయాలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇదేమి కన్ఫ్యూజన్ రా బాబు కాదు, ఇంక ముందు చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా చిత్ర విచిత్రమైన విషయాలను ఈ ప్రపంచము చూసేటటువంటి అవకాశము కూడా ఉన్నదనేది మీరు గమనించండి. అంత సులువుగా కట్టేయరు మందిరాన్ని, ఎందుకంటే సమయం అయితే దగ్గర పడుతూ ఉంది, కనిపిస్తూ ఉంది, కానీ ఇది ప్రపంచ సమస్యగా మారిపోతుందండి. మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయేలు చుట్టుపక్కల ఉన్న మహమ్మదీయ దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యన ఒక పోరుగా ఇది మారిపోయేటటువంటి అవకాశం, తర్వాత మూడవ ప్రపంచ యుద్ధముగా తర్జుమా అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే కట్టాలి మందిరము అనబడిన స్థలములో ఇప్పుడు ముస్లింల పవిత్ర కట్టడమైన అల్ అక్సా మాస్క్ అనేది మసీద్ అక్కడ ఉంది. ఇప్పుడు దాన్ని డెమాలిష్ చేసి కట్టడం అంటే అంత సులువైన విషయము కాదు అనే విషయాన్ని మొదటిగా గమనించండి. అయితే ఇంకొకటి ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, యూదులు శక్తివంతులు, యూదులు సర్వశక్తిమంతులు, యూదులు ఏదైనా చేసేస్తారని అభిప్రాయపడుతుంటాం మనం. వారు శక్తివంతులే, దేవుడు వారికి కృప చూపిస్తున్నాడు, కరెక్టే కాదంటలేదు, కానీ వారేమి సర్వశక్తివంతులు కాదు. మరి అంత గొప్పవారైతే, అంత సర్వశక్తిమంతులైతే 2000 సంవత్సరాల నుండి ఒక ఇటుక కూడా ఎందుకు పెట్టలేకపోయారు వారు? చిన్నటి కట్టడాన్ని కూడా ఆ స్థలంలో ఎందుకు కట్టలేకపోయారంటే వారు దైవాజ్ఞ మీరారు, వారు దైవాన్ని అపహేళన చేశారు, వారి దైవము వారి ముందుకు వచ్చినప్పుడు అవమానపరిచారు. ఆ కీడంతా కూడా నేటికి వారి పైన ఉంది. ఇదేమి మరీ అంత చిన్న విషయం కూడా కాదు. పిలాతు గారు చెప్పాడు, అయ్యో ఆ నీతివంతుణ్ణి నేనేం చేయను, చేయటానికి నాకు మనస్సు రావట్లేదు, అతనిలో నాకు ఏ తప్పు దొరకట్లేదు, ఈ పాపంతో నాకు సంబంధం లేదని చేతులు కడుక్కుంటుంటే యూదులు ఏం చెప్పారండి? ఆ పాపం మా మీద మా పిల్లల మీద వస్తుందిలే కానీ నువ్వే సిలువే ముందని చెప్పి కేకలు వేసి ఇష్టానుసారంగా గొల్లు పెట్టి గోల చేశారు. కాబట్టి పిల్లలు, ఆ కీడు, ఆ దుఃఖము, ఆ దరిద్రము, ఆ శాపము ఇంకా వారిపైన ఉన్నది. అందుకనే ఒక్క ఇటుక కూడా వారు పెట్టలేకపోయారు. కాబట్టి అంత్యకాలములో మందిరం అక్కడ కట్టబడుతుంది. దానికి కారణము యూదుల గొప్పతనము కాదు, కానీ యేసు తిరిగి మరల రావాలి, రావటానికి ఆ యొక్క మందిరముతో ముడిపడిన ప్రవచనాలు బైబిల్లో ఉన్నాయి కాబట్టి అది జరుగుతుంది తప్ప వారేదో శక్తివంతులు అన్న ఉద్దేశం ప్రకారం అది జరగదు. శక్తివంతులు అయితే 2000 సంవత్సరాల నుంచి what they plucked, తెలుగులో చెప్పను అనేది మనం చూస్తానే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు గమనించండి, దీని సారాంశం ఏమిటంటే రెండు విషయాలు చెప్పారు. ఎవడు పడితే ఆడు గుప్పులతో పట్టుకుపోయి ఎవరింట్లో ఆడు ఆ చితాభస్మాన్ని పెట్టుకుని స్వస్థతలు చేసుకునేది కాదు, అటువంటి విషయం కాదు ఇది. అయితే యాడమ్ ఎలియాహు బెర్కోవిట్స్ చెప్పారు, కోహెన్ దగ్గర నుండి ఆయనకు ఆ సమాచారం ఉన్నదని. అట్లా జరిగి ఉంటే అది ఐడల్టరీ అవుతుంది, అపవిత్రం అవుతుంది, ఆ చితాభస్మము దేనికి పనికిరాదు అన్న విషయాన్ని గమనించడానికి సమరయలో, షిలోహులో ఎక్కడ జరిగినా కూడా అన్లెస్ అండ్ అంటిల్ ఒలివల కొండ మీద జరిగితేనే బలి అర్పణ అది వ్యాలిడ్ అనేది గమనించండి. ఇప్పుడు కొంతమంది ప్రశ్న అడగచ్చు, అదేంటండి భవిష్యత్తులో గతంలో షిలోహులో కూడా మరి ఇటువంటి బలి అర్పణ జరిగింది కదా, జరిగినాయి కదా అంటే, అప్పుడు దేవుని మందసం షిలోహులో ఉండేది. తర్వాత ఏం జరిగింది? దేవుని మందసము షిలోహులో నుండి యెరూషలేములో కట్టబడిన మందిరములోనికి షిఫ్ట్ అయింది. దాని తర్వాత మందిరమునకు ఫేస్గా టువర్డ్స్ మందిరము ఉన్నటువంటి ఈ మౌంట్ ఆఫ్ ఆలివ్స్ ఒలివల కొండ మీదే కార్యక్రమం జరిగింది. మూడవ మందిరపు స్థలము కూడా అక్కడే ఉంది, అక్కడే కట్టాలి మందిరాన్ని. కాబట్టి ఆ స్థలములో జరిగిన బలి అర్పణే వ్యాలిడ్. ఇది ఇన్ఫర్మేషను. అయితే జరిగిందా జరగలేదా మనకు తెలియదు. చాలామంది జరిగిందని కొంతమంది బ్రదర్స్ ఖచ్చితంగా నొక్కి వక్కానించి చెబుతా ఉన్నారు. బహుశా వారికి ఏమైనా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఉండి ఉండొచ్చు. అందరినీ గౌరవిద్దాం, మనకు తెలియదు కదా ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ ఉందో, ఎవరికి ఎటువంటి కాంటాక్ట్స్ ఉన్నాయో. అయినప్పటికీ కూడా ప్రియులారా ప్రార్థించండి, అంత్యకాలము సమీపించండి, మరింత పరిశుద్ధులుగా మారండి. యూదుల శుద్ధీకరణ సంగతి తర్వాత, ముందు పర్సనల్ మన శుద్ధీకరణను మనము చూసుకొని యేసు రాకడ కోసం మనం సిద్ధపరచబడవలసిన వారమై ఉన్నాం. వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.